నమస్కారం అండి. నా పేరు doctor Sai Ravishankar, senior consultant cardiologist. ఇవాళ రేపు చాలా మందికి పెయిన్ వస్తుంటుంది. ఎయిదర్ గ్యాస్ట్రిక్ పెయినా, హార్ట్ అటాకా వాళ్ళకి తెలియదు. సో హార్ట్ అటాకా కాదా వాళ్ళకి తెలుసుకోవాలంటే కొన్ని ఇప్పుడు హార్ట్ అటాక్ పెయిన్ ఏది ఉంటుందో కొంచెం టిపికల్గా ఉంటుంది. యూజువలీ లెఫ్ట్ సైడ్లో పెయిన్ వచ్చి, చెమట్లు వచ్చి, ఆయాసం వచ్చి, ఫెటిగబిలిటీ అంటే బాగా అలసటగా వచ్చి, ప్లస్ ఇది పట్టేసినట్టుగా ఒక బండ రాయి ఏది పెట్టారో దాని మీద పెట్టినట్టుగా పెయిన్ ఉంటుంది. ఈ పెయిన్ ఏది ఉంటుందో కొంచెం మీరు కొంచెం నడుస్తే లేకపోతే ఏదైనా పని చేస్తే అది ఎక్కువ అవుతుంది. సో ఈ దీనికి హార్ట్ అటాక్ యాక్చువల్లీ ఇది లక్షణాలు. ఇవన్నీ కాకుండా కూడా 50% ఛాన్సెస్ మ్యాండిబుల్లో కూడా రావచ్చు, బ్యాక్కి కూడా రావచ్చు, గొంతుకులో కూడా రావచ్చు. సో ఇవన్నీ ఏటిపికల్ సిమ్టమ్స్ అంటారు. అంటే మేము ఒక టెక్స్ట్ బుక్ లో ఏది రాసి ఉంటుందో అట్లా రాదు. అందరికీ హార్ట్ అటాక్ డిఫరెంట్ డిఫరెంట్ గా రావచ్చు. ఎట్లా ఉంది ఇప్పుడు మీరు హార్ట్ అటాక్ గ్యాస్ ప్రాబ్లం ఏది ఉంటుందో కడుపులో అంబిలికస్ రీజన్ లో నొప్పి వస్తుంది. ఏదైనా మీరు తిన్న తర్వాత కొంచెం పాలు లేకపోతే ఏదైనా తాగితే కొంచెం తగ్గిపోతుంది. సో ఈ హార్ట్ అటాక్ ఏది ఉన్నదో, ఈ గ్యాస్ట్రిక్ ఏది ఉన్నదో దీంట్లో చాలా డిఫరెంట్ ఉంటాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏది మీకు రెగ్యులర్ గా వస్తుంటుంది, ఏదైనా తిన్నా తగ్గిపోతుంది, కానీ దాంట్లో ఆయాసం రాదు. చెమట్లో ఎప్పుడెప్పుడు వస్తుంది కానీ ఆయాసం రాదు. సో మీకు ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్ ఉన్నది, ఒక పేషెంట్ స్మోకింగ్ చేస్తుంటారు, బీపీ ఉన్నది, షుగర్ ఉన్నది, జంక్ ఫుడ్స్, ఫాస్ట్ ఫుడ్స్ తింటుంటారు, అన్హెల్దీ ఫుడ్ తింటుంటారు, exercise చేయరు, ఇట్లాంటి పేషెంట్స్ ఏది ఉన్నారో వాళ్ళకి ఇవన్నీ ఉంటే నియరెస్ట్ కార్డియాలజిస్ట్ సెంటర్ ఎక్కడ ఉన్నదో ఒక ఆర్ ఫిజిషియన్ సెంటర్ ఉన్నారో ఒక ఈసీజీ 100 రూపాయలు అవుతుంది. ఈసీజీ చేయించుకోండి. దాంట్లో చేంజెస్ ఉన్నది అంటే బ్లడ్ టెస్ట్ ట్రోపోనిన్ చేస్తారు, ఈకో కార్డియోగ్రఫీ చేస్తారు. మీకు హార్ట్కి సిమ్టమ్సా లేదా గ్యాస్కి ప్రాబ్లమా మీకు తెలిసిపోతుంది. సపోజ్ మీకు హార్ట్ ప్రాబ్లం ఉన్నది, ఈసీజీలో తేడాలు ఉన్నాయి, ట్రోపై పాజిటివ్ ఉన్నది, ఈకో కార్డియోగ్రఫీలో పాజిటివ్ ఉన్నది అనుకోండి, ఇమ్మీడియట్ గా నియరెస్ట్ క్యాత్ ల్యాబ్ ఎక్కడ 24 గంటలు కార్డియాలజిస్ట్ ఉంటారో అట్లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఇమ్మీడియట్ గా there are two ways. Either మీరు విత్ ఇన్ 60 minutes లో క్యాత్ ల్యాబ్ సెంటర్ కి మీరు వెళ్ళగలరు అంటే ఇమ్మీడియట్ గా రండి. ప్రైమరీ ఎంజియోప్లాస్టీ అంటే బ్లాక్స్ ఏది ఉంటుందో దా బ్లాక్స్ కి థ్రోంబస్ ఏదో థ్రోంబోసక్షన్ ఆ బ్లాక్స్ తీసి అక్కడ ఒక చిన్న స్టెంట్ వేస్తారు. That is a life saving procedure. Time is a muscle.
మీరు ఎంత టైం వేస్ట్ చేసుకుంటారో, golden hour is only 1 hour. 1 to 3 hours లోపల వచ్చారనుకోండి, డెఫినెట్లీ పేషెంట్స్కి హార్ట్ పంపింగ్ యాక్షన్ మేము సేవ్ చేయగలం, పేషెంట్ ప్రాణం సేవ్ చేయగలం. ఇంకా ఫర్దర్ పేషెంట్కి స్టంట్ వేసిన తర్వాత కూడా చాలా మంది ఆయాసం ఆయాసం అంటుంటారు, ఎందుకంటే వాళ్ళు కొంచెం లేట్ ప్రెజెంటేషన్ చేశారు. సో ఏదైనా పేషెంట్కి మీరు హార్ట్ అటాక్ వచ్చింది అంటే ఇమ్మీడియట్గా నియరెస్ట్ సెంటర్కి వెళ్ళి మీరు చేసుకోండి. దానివల్ల మీరు పేషెంట్కి సేవ్ చేసుకోవచ్చు. పేషెంట్కి ప్రైమరీ ఎంజియోప్లాస్టీ మీరు పక్కన ఉండి చేసుకోగలరు, క్యాథ్ ల్యాబ్లో లేరు, మీ దగ్గర మీ ఇంటి దగ్గర పల్లెటూరులో ఉన్నారు అనుకోండి, ఒక ఇంజెక్షన్ ఉన్నాయి కొన్ని థ్రోంబోలిసిస్ అంటారు. ఇవాళ రేపు లేటెస్ట్ టెనెక్టిప్లేజ్ అవని, రెటిప్లేజ్ అవని, స్ట్రెప్టోకైనేజ్ అవని, ఈ ఇంజెక్షన్స్ ఇచ్చిన వల్ల కూడా 50% ఛాన్సెస్ మీకు బ్లడ్ క్లాట్ ఏదో కొంచెం అయినా కరిగిపోతుంది. దానివల్ల అట్లీస్ట్ లైఫ్ సేవింగ్ చేసుకోవచ్చు. ఆ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత కూడా 24 అవర్స్ లోపల మీరు ఎంజియోగ్రామ్ చేయించుకోవాలి. So don't waste your time. And కొన్ని టాబ్లెట్స్ ఇమీడియట్గా మీరు హార్ట్ అటాక్ ఉంటే ఇకోస్ప్రిన్ అనుకోండి, క్లోపిడోగ్రిల్ are టికాగ్రిల్ అనుకోండి, రోసువాస్టాటిన్ అనుకోండి, మినిమం థింగ్స్ మీరు వేసుకొని ఖచ్చితంగా డాక్టర్ ఏది చెప్తే అదే మీరు సొంతంగా ట్రీట్మెంట్ చేస్తే బీపీ డౌన్ ఉన్నదా అప్ ఉన్నదా లేకుండా మీరు సొంతంగా ట్రీట్మెంట్ చేసుకోకుండా ఒక డాక్టర్ కార్డియాలజిస్ట్ అవును ఫిజిషియన్ ట్రీట్మెంట్ చేసుకుని అది ఇమ్మీడియట్గా ఫాలో అప్ అయ్యి without wasting the time Google search చేసి గూగుల్ డాక్టర్ చేసి వీళ్ళకి అడిగి వాళ్ళకి without wasting the time nearest cath lab center ఏది ఉన్నదో అక్కడికి వెళ్ళి సంప్రదించుకోండి. Thank you.